మేము మతాన్ని వ్యతిరేకంగా మారతలేము. ధర్మాన్ని అవమానపరిస్తే, సనాతన ధర్మాన్ని కించపరిస్తే, దేవాలయాలు దేవాలయ పండుగను పాలకులు పట్టించుకోకుంటే పక్కా మారుతాం. కానీ హిందూ సమాజం ఆలోచించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. పాలకులు మళ్ళీ చెప్తున్నా, అన్ని వర్గాలను సమానంగా చూడండి. హిందువుల పరిస్థితి బిచ్చపతుకు ఏకుండి, అడుక్కునే పరిస్థితి తీసుకురాకండి. అన్ని వర్గాల ప్రజల మనోభావాలు కాపాడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
సార్ సార్ ఇది అసలు వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? కొడంగల్లో ఆయన పోటీ చేయాలని అక్బర్ ఆఫర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఎవరన్నారు?
ఓల్డ్ సిటీలో మీరు పోటీ చేయాలని రేవంత్ రెడ్డికి అక్బర్ ఆఫర్ ఇచ్చిండు. ఈ ఆఫర్లను ఎలా చూస్తారు?
ఇప్పుడు అంకుల్ పోయి అన్నకు వచ్చింది అసలు లెక్క. ఇంతకుముందు kcr అంకుల్ అంకుల్ అని వేడు కదా, ఇప్పుడు అన్నదమ్ముల సంబంధం వచ్చింది. ఇప్పుడు మొదటిదానికి ఏమన్నారు వీళ్ళు ఎంఏ పార్టీలు, వాళ్ళు గోడ మీద పిల్లులు, ఇటు పడితే ఇటు దుంకుతారు, ఇటు పడితే ఇటు. అధికారంలో ఎవ్వరు ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తారు. మొదటిదాకా kcr అంకుల్ చాలా మంచోడు, ఇంద్రుడు చంద్రుడు అనే. ఇప్పుడు వీరికి తిట్టే kcr తిట్టిండు, kcr తిడతారు ఇప్పుడు ఇక. మరి వీళ్ళు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అడిగారే. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ తిట్టే బీఆర్ఎస్ గోడెక్కిర్రు, బీఆర్ఎస్ గడిలో వేరు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. మరి అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఏమనాలి? ఎస్, నా ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మారిస్తే మారుస్తా అంటే నేను దేనికైనా సిద్ధం అనాలి అన్నాడు. నా హాస్పిటల్ బాగా నడవాలి, నా వ్యాపారాలు మంచిగా జరగాలి, నేను చేసే కబ్జాలు బాగుండాలి, ఓట్స్లో కూడా ట్యాక్సులు కట్టద్దు, ట్యాక్సులు కట్టే ఆఫీసర్లు వస్తే కొట్టాలి, కొట్టిన ఎవరు కేసు పెట్టద్దు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చలో దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు పెడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జిగా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము. అంత చాతగాని వాళ్ళమైంది మేము. అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది ఏంది? ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేయాలి? అంతకుముందు ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలు వాస్తవ వాస్తవము, మీడియా కూడా చూపెట్టింది. ఆ కేసును ఆధారాలు సమర్పించకుండా బీఆర్ఎస్ పార్టీ కేసును నిర్వీర్యం చేసింది, కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేసింది. మరి వాళ్ళు ఏం చేయాలి? ఎందుకు మాట్లాడినావు నువ్వు? పది నిమిషాలు సమయం ఇస్తే నాకు చెప్తాను చెప్పి ఇంకోసారి మాట్లాడితే బిడ్డ ఖబర్దార్ అని అసెంబ్లీ వేదికకు వార్నింగ్ చేయాలి. అంటే మీరు మాట్లాడడం మేము పట్టించుకోమన్నట. కాబట్టి దానికి ఎంఐఎం పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో భూస్థాపితం చేయడమే మా లక్ష్యం.
సార్, ఇది బీజేపీ కేంద్రానికి ఏమి ఇచ్చింది, తెలంగాణకి ఏమి ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం అనేది మీరు ప్రజల్లోకి తీసుకోవడంలో కొంచెం విఫలమవుతున్నారు. అసలు చెప్పట్లేదు ఏ ప్రాజెక్టుకి ఎన్ని ఇచ్చారని మీ కార్యకర్తలే అనుకుంటున్నటువంటి పరిస్థితి.
మేము చెప్తున్నాం అన్న, మీరు చూపడతలేరు. మేము పక్కా చెప్తున్నాం. ఒక సెక్షన్ మీడియా మొత్తం మమ్మల్ని మేము మాట్లాడినా కిషన్ రెడ్డి గారికి ఇన్నిసార్లు చెప్పారు. నేను నేను కూడా నేర్పిన,
సూటిగా ఏ ప్రాజెక్టుకి ఎంత ఇచ్చారు
నిన్న మొత్తం చెప్పిన, నిన్న మా మంత్రి వచ్చి చెప్పారు, నేను చెప్పిన. ఇవాళ ఎంత వచ్చిందే పేపర్లకు గింత వచ్చింది, గింతే. మీరు చూపటి రాదురన్నా కొంచెం, ఇప్పుడు చూపటి రాదురన్నా, మీరు చూపడితే చాలు. మేము మాట్లాడుతున్నాం, మీరు చూపడతలేరు అంతే. మీరు చూపడితే కనీసం మాకు కూడా తృప్తి, ప్రజల వాస్తవ విషయాలు తెలుస్తాయి. నేను అసెంబ్లీగా వేదికగా అబద్ధాలు ఆడిన విషయం అబద్ధాలు ఆడిన విషయం మేము స్పష్టం చేసినాం, నిన్న బయట పెట్టినాం. ఆ రెండు పార్టీలు ఒకటి కూడా బయట పెట్టినాం. ధన్యవాదాలు.